కుంభరాశి వారికి ఐదు ఆరు ఏడవ తేదీలలో జరగబోయేది ఇదే. పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉండబోతుంది. అదేంటో ఈ video లో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ధనిష్ట మూడు నాలుగు పాదములు లేదా శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పూర్వభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములో జన్మించిన వారు కుంభరాశికి చెందిన. కుంభరాశి వారు ఉదార స్వభావం కలిగి ఉంటారు. సాహసోపేతమైనటువంటి స్వభావంతో ముందుకు సాగుతారు. వీరు కొత్త విషయాలను నేర్చుకోవటానికి ఆసక్తి చూపుతారు. ఎల్లప్పుడూ జ్ఞానాన్ని పొందేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు సాధారణంగా నిజాయితీ గలవారు. అయితే కుంభరాశి వారికి ఐదు ఆరు ఏడవ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు చక్కటి ప్రణాళికతో పనిచేసి సంకల్పాన్ని ఏర్పరచుకుంటారు. నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శ్రద్ధ వహిస్తారు. నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సహకారం లభిస్తుంది. కొన్ని సందర్భాలలో అనుకూలత ఏర్పడుతుంది. ప్రశాంతంగా ఉంటే అన్ని సర్దుకుంటాయి. దురాశ, అత్యాశలను త్యజిస్తారు. ఖర్చులను తగ్గిస్తారు. ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. సరైనటువంటి నిర్ణయాలను కీలక సమయాలలో తీసుకుంటారు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. శుభకాలమనే చెప్పవచ్చు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులవుతారు. ఆత్మీయుల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. మీ యొక్క రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. పెద్దలను కలుస్తారు. ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. కీలక సమయాలలో కుటుంబ సహకారం లభిస్తుంది. గిట్టిన వారికి దూరంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. ముందు చూపుతో వ్యవహరిస్తారు. సమస్యలు తగ్గున. మీ యొక్క రంగాలలో ఓర్పు, సహనంతో ముందుకు సాగుతారు. మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. అప్రమత్తంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహిస్తారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంచిది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందంగా ముందుకు సాగుతారు. వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. మనశ్శాంతి లభిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో శుభ ఫలితాలు అందిన.
సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు అనుకూలిస్తాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి కాలాన్ని వృధా చేయవద్దు. మనశ్శాంతి లోపించకుండా జాగ్రత్త వహిస్తారు. పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన, మీకు కొత్త బాధ్యతలు ఏర్పడిన ఆటంకాలు తొలగిన నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. అదృష్ట ప్రాప్తి కలదు. అందరినీ కలుపుకుని పోవటం చాలా మంచిది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి. మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. అధికారుల సహకారం లభిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ముందుకు సాగుతారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రశాంతమైనటువంటి చిత్తంతో ముందుకు సాగుతారు. మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. శ్రమ తగ్గుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. మొహమాటాన్ని తెరచేయనీయవద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. ఆత్మబలంతో పనిచేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కొత్త పనులను ప్రారంభిస్తారు. శుభయోగమనే చెప్పవచ్చు. మీ యొక్క అభిష్టాలు అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి. పనులు త్వరగా పూర్తి చేస్తారు. మీరు చేసే రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా అనుకూల వాతావరణం నెలకొంటుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. మీ వలన కొందరికి మేలు చేకూరుతుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడిన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. భవిష్యత్తుకు సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ప్రారంభించినటువంటి పనిలో శుభ ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆత్మీయులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. ముఖ్యమైనటువంటి పనుల్లో జాప్యం తొలగున. బంధుమిత్రులతో అకారణ మాట పట్టింపులు తొలగున. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. ఆదాయానికి మించి ఖర్చులు ఏర్పడవచ్చు. కుటుంబ సభ్యుల మీ యొక్క మాటతో అనుకూలంగా ముందుకు సాగుతారు. కొత్త పార్టీలను అనుకూలిస్తాయి. ముఖ్యమైనటువంటి ఆలోచనలు కార్యరూపం దాల్చిన చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగున. మిత్రులతో శుభ కార్యక్రమాల విషయంపై చర్చిస్తారు.
ఆదాయ మార్గాలు పెరగడం, వృత్తి వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగ వాతావరణం అనుకూలిస్తుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో అనుకూలంగా ముందుకు సాగుతారు. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడడం, ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారంలో ఆటంకాలు తొలగున, దైవ చింతన ఏర్పడుతుంది. ఆప్తులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగాలు లాభసాటిగా సాగున, చేపట్టినటువంటి వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారంలో కీలక నిర్ణయాలను అమలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగున, కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. పెట్టుబడుల విషయంలో పునరాలోచన చేస్తారు. అనుకూలత ఏర్పడుతుంది. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. విజయసిద్ధి కలదు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ప్రయాణాలు ఫలిస్తాయి. కృషికి తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. చిత్తశుద్ధితో చేసే పనులు, కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన తోటి వారిని ఆకడతారు. ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు అనుకూల ఫలితాన్ని ఏర్పరుస్తాయి. మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. ఆస్తిని వృద్ధి చేస్తారు. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. చేపట్టేటువంటి పనిలో సమస్యలు తొలగున, అన్ని విధాలా మేలైనటువంటి ఫలితాలు అందున సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఉన్నత విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతాన శుభ కార్యక్రమాల కొరకు అనుకూలత ఏర్పడుతుంది. కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.